మహాదేవయ్య ఏమో సత్య బయటికి వెళ్తుంటే ఎక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో ఎమ్మెల్యే అవబోతున్నాను, నామినేషన్ చేయబోతున్నాను కదా, సైన్ పెట్టడానికి 9 మంది కావాలి, నా ప్రయత్నం నేను చేసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళకూడదు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో నేను ఎక్కడికి వెళ్ళకుండా నువ్వు ఎలా ఆపుతావు, నా ఇష్టం నేను వెళ్తాను, నా ప్రయత్నం నేను చేసుకుంటాను అంటే అప్పట్లోగా అక్కడ ఉన్న మహాదేవి అయితే గన్ తీసుకొని తనైతే షూట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాడు. ఏ అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఏం చేస్తున్నావు అసలు, నన్ను చంపితే నువ్వు ఎమ్మెల్యే అవ్వవు, ఖైదీ అవుతావు, జైలుకి వెళ్తావు అని చెప్పేసి అయితే సత్య చాలా కోపంగా చాలా గంభీరంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మహాదేవ్ అయితే కొంచెం భయపడతాడు. అయినా కానీ గన్ అయితే దించలేదు. దించకుండా అలా నన్ను షూట్ చేస్తే మీరు ఎమ్మెల్యే అవ్వరు అని చెప్పేసి అయితే సత్య అంటూ నేను వెళ్తున్నా అని చెప్పేసి అయితే బయటికి వెళ్తుంది. నువ్వు ఇంటి నుంచి గడప దాటడానికి వీలు లేదు అని చెప్పేసి మహాదేవి అంటున్నాడు అనమాట. అయినా కూడా సరే సత్య ఏమో ఆగకుండా దారబంధం దాటుతుంటే సత్య అని చెప్పేసి అయితే గట్టిగా పిలిచి తనైతే షూట్ చేస్తాడనమాట. షూట్ చేసేసరికి ఇంకా క్రిష్ వాళ్ళ అమ్మ అందరూ కూడా చెవులు మూసుకుంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో కళ్ళు తిరిగి పడిపోతుంది. If you like this video please like, share, subscribe.